chitravadha స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి ఈ మధ్యన చాలా కేసెస్లో భార్యాభర్తలు విడిపోవడానికి ముఖ్యమైన కారణాల్లో ఒకటి ఈ స్మోకింగ్, ఓవర్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, ఇంకొంచెం అడుగు ముందుకేసి మాదక ద్రవ్యాల వాడకం, ఇవి కారణాలు అవుతున్నాయండి. ఈ మధ్యన ఏంటండి అసలు ఎప్పటి నుంచో ఉంది కదా ఈ సమస్య అంటే, సమస్య ఎప్పటి నుంచో ఉంది, కానీ విడిపోవడానికి కారణం అవుతుంది మాత్రం గత కొన్నేళ్లుగానే. ముందు అసలు కొన్ని ప్రాక్టికల్ కేసెస్ చూద్దామండి. అసలు ఊహించని కేసు ఒకటి కూడా జరిగింది ఈ మధ్యన. సో అది లాస్ట్లో చెప్తాను, భలే ఉంటుంది. మీరు చాలామంది అంటుంటారు, అంటే నేను చాలా చోట్ల విన్నాను ఇది, మనకి వెస్ట్రన్ కల్చర్ వల్ల పాడైపోతున్నారండి, అలవాటు అయిపోయి అని చెప్పి. ఇప్పుడు ఈ మధ్యన మాకు క్లయింట్ సైడ్ నుంచి ఒక సిఎక్స్ఓ లెవెల్ ఎంప్లాయీస్ ఇద్దరు వచ్చారండి, ఒక లేడీ ఒక జెంట్. మాకు ఇక్కడ హైదరాబాద్లో ఒక వెండర్ ఉంటే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాము, వాళ్ళు జస్ట్ ఫ్లోర్ వాక్ ఏదో అడావుడ్ చేశారు, క్లయింట్ సైడ్ నుంచి ఎవరో వచ్చారని చెప్పి. అది అయ్యాక వాళ్ళకి ఏదో షాపింగ్ ఉందని చెప్పి నేను బంజారా హిల్స్ తీసుకెళ్ళా. సో మధ్యలో కాఫీ తాగుదామని చెప్పి అక్కడ కాఫీ షాప్ దగ్గర ఆగాం మేము. We were just having ఏదో డిస్కషన్ మాట్లాడుకుంటూ కాఫీ తాగుతున్నాం అండి. అక్కడ ఒక అమ్మాయి, మేము జస్ట్ కాఫీ ఆర్డర్ ఇచ్చి అది తాగేలోపు మేము చూస్తుండగా అక్కడ కూర్చొని కాళ్ళ మీద కాలేసుకుని ఆవిడ మూడు సిగరెట్లు కాల్చేసిందండి. ఆ తెల్లోళ్ళు వాళ్ళు వాళ్ళు ఏమీ అనలేదు కానీ ఒక రకమైన స్మైల్, ఒక డిఫరెంట్ ఎక్స్ప్రె ఆడ ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతాయి కదా వాళ్ళవి. బాబోయ్ అనిపించింది. ఆవిడ డ్రెస్ చూస్తే అది డిజైనర్ వేర్ అండి, చాలా కాస్ట్లీ కాస్ట్ ఉంటుంది, చాలా బాగుంది. పైగా చేతికి పెట్టుకున్న బ్రేస్లెట్ కానీ, ఆవిడ వాచ్ కానీ, అసలు ఆ ఫోన్ కానీ, ఆ మేకప్ కానీ ఆల్ట్రా రిచ్ అని తెలిసిపోతుందండి. ఈలోపు ఆవిడకి ఏదో ఫోన్ వచ్చింది, మాట్లాడింది. ఆవిడ రూపం ఎంత చక్కగా ఉందో మాటలు అంత బేకారు ఉన్నాయి. అప్పుడే అనకాపల్లి సంతలో ఎండు చేపలు అమ్ముకుని బుట్ట ఖాళీ అయిపోవడంతో కాఫీ తాగడానికి వచ్చినట్టుంది. ఏ దొంగతనం చేసి డబ్బులు సంపాదించిన ఆయన పుత్రికారత్నం అయి ఉండాలి. ఆవిడ ఆవిడ తగలబెట్టుకుంటుంది అట్లాగా. అంత తక్కువ టైంలో మూడు సిగరెట్లు అండి అసలు. ఇప్పుడు మగాళ్ళు కాలిస్తే లేనిది ఆడవాళ్ళు కాలిస్తే తప్పేంటి అంటారేమో. సి సమాన హక్కులు సగ్గు బియ్యం అంటే అది ఎదగడంలో, గౌరవం పొందడంలో, అంతేగాని తగలబడిపోవడంలో కాదు కదండి. మగాళ్ళు అనుకోండి తాగి తాగి ఏదో రోజున సన్నగా టప్మని పోయారు అనుకోండి, వాళ్ళు ఇన్సూరెన్స్ డబ్బులు వస్తే ఎలాగో ఏదో కష్టపడి బతుకు నెట్టేస్తారు. కానీ ఆడవాళ్ళ పరిస్థితి అది కాదు కదా, ఇంకొక తరానికి జన్మనివ్వాలి కదా వీళ్ళు. ఎలా పడితే అలా చేస్తూ ఉంటే ఇంక మనం ఏం చేయగలుగుతామండి. సరే, వెస్ట్రన్ కల్చర్ అన్నారు కాబట్టి ఒక విషయం గుర్తొచ్చింది, సరదాగా చెప్తా వినండి. అక్కడ విదేశాల్లో అండి, చాలా దేశాల్లో, and I I went to different places and కామన్గా గమనించిన విషయం ఒకటి చెప్తా. మార్నింగ్ అండి బ్రేక్ఫాస్ట్ కరెక్ట్గా టైంకి, సి వాళ్ళు భోజనం ఏం తిన్నా కానీ టైంకి తింటున్నారు. బిట్వీన్ ఎయిట్ టు నైన్ చాలామంది ఎయిట్ థర్టీ లోపు అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. అండ్ చాలా విచిత్రమైన విషయం, నాకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కామన్గా ఇంత కామన్గా ఉన్నారేంట్రా బాబు. రెండు రెండు కాదు మూడు దేశాల్లో చూశాను నేను. వాళ్ళు పొద్దున్నే పెరుగు తింటున్నారండి, ఇంత కప్పు పెరుగు కామన్ వాళ్ళకి. మీరు నువ్వు ఏదైనా తిను బ్రేక్ఫాస్ట్, దాని తర్వాత ఇంత కప్పు పెరుగు తింటున్నారు. ఓకే, టీ కాఫీ తాగుతారు వాళ్ళని అనుకుంటున్నాం మనం. చలి బాగా ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో they do have coffee, but దాంతోపాటు కాఫీ తర్వాత తాగుతారేమో, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తాగుతున్నారు, కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మాత్రం పెరుగు తింటున్నారు. అలాగే పన్నెండున్నర అయ్యేసరికి లంచ్కి వెళ్ళిపోతారండి. ఎంత శ్రద్ధగా పనిచేస్తారో అంత శ్రద్ధగా భోజనానికి కూడా వాల్యూ ఇస్తారు ఆ టైంకి. ఆ టైంలో ఏ మీటింగ్స్ స్కెడ్యూల్ చేయరు వాళ్ళు. ఈవినింగ్ ఫోర్కి ఒక కాఫీ తాగి అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారండి, ఏంటి వాళ్ళని డిన్నర్ ప్లాన్స్ అని చెప్పి. ఐదుకి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి డిన్నర్ రెడీ చేసుకుని ఆరుకి స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా ఒక గంట గంటన్నర లోపు డిన్నర్ తినేస్తారండి. ఒకవేళ బయటికి వెళ్ళాల్సింది అనుకోండి, కబుర్లు చెప్పుకుంటారు, తినేది తక్కువ కబుర్లు ఎక్కువ. అంటే టెక్నికల్గా చెప్పాలి అంటే రాత్రి ఏడున్నర లోపు వాళ్ళ డిన్నర్ అయిపోతుంది. ఓకే, చాలాసార్లు వైన్ తాగుతారండి. ఒకవేళ ఆల్కహాల్ తాగాల్సి వచ్చినా వైన్ తాగాల్సి వచ్చినా ఒక ఒక పెగ్ లేకపోతే ఒక గ్లాస్ తీసుకుంటారు, అది పట్టుకుంటారు. ఒక్కొక్క సిప్పు చేస్తూ మెల్లిగా కబుర్లు చెప్పుకుంటూ అది ఫినిష్ చేసి ఇంటికెళ్ళి బబ్బుంటారు. మళ్ళీ పొద్దున్న లేచి ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఏదో ఫ్రైడే నైట్ లేకపోతే హాలిడేస్ వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఫైవ్ డేస్ వీక్ ఖచ్చితంగా చాలామంది కామన్గా ఫాలో అయ్యేది five days week brisk walking అనో జిమ్ కనో చాలా క్యాజువల్గా వెళ్ళిపోతారు. మనం భోజనం ఎలా మ్యాండేటరీనో అట్లా వాళ్ళకి అది మ్యాండేటరీ చాలామంది అండి. ఇప్పుడు లైక్ మాంచెస్టర్ అని చెప్పి దాని దగ్గర లివర్ లివర్పూల్ అని చెప్పి దాని దగ్గరికి వెళ్ళామండి. ఆయన ఒక అమెరికన్, ఆయన అమెరికా నుంచి వచ్చాడు, ఒక ఆయన టోక్యో నుంచి వచ్చాడు. సో వాళ్ళు they wanted to taste Indian food అని చెప్పి, ఎక్కడుంది ఇండియన్ ఫుడ్ అని చెప్పి వెళ్ళాం మేము. అక్కడ వాడు నిజంగానే భలే చేశాడండి. వాడికి ములక్కాళ్ళు ఎక్కడ దొరికినాయో మరి అక్కడ ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నామేమో, ములక్కాడ జీడిపప్పు కూర వండి చక్కగా అంటే మెన్యూలో పెట్టాడు. Then రోటీలు చేశాడు, అద్దరిపోయింది అసలు టేస్ట్. ఫుల్గా తిన్నామండి. మే మా భోజనం అంటే ఆ రోజు ఆ మర్నాడు ఏదో హాలిడే అని చెప్పి ఫోర్ ఓ క్లాక్కి వచ్చేసాం మేము ఆఫీస్ నుండి. అర్లీగా స్టార్ట్ చేసి మేము సిక్స్ ఓ క్లాక్ సిక్స్ ఫిఫ్టీన్ కల్లా అయిపోయింది మా డిన్నర్. తర్వాత రెండు గంటల పాటు వాక్ చేసాం మేము. ఆ సిటీ అంతా చక్కగా వాక్ చేసాం. వాక్ చేసిన తర్వాత ఆయన అంటాడు, నేను ఈ వీక్లో జిమ్కి వెళ్ళలేదు, ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది, సో ఒక గంట జిమ్ చేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జిమ్ చేసి రూమ్కి వెళ్ళి స్నానం చేసి పడుకుంటా అని చెప్పి వెళ్ళాడు ఆయన. నేను అంటున్నా వాళ్ళు ఎంత వాల్యూ ఇస్తారు దానికి. ఏ మూడు ఫ్లోర్స్ ఉన్నాయనుకో, మూడు ఫ్లోర్స్ ఉంటే ఎలివేటర్ పట్టుకుంటే తిడతారు, లిటరల్గా తిడతారు, అరే యార్ మూడు ఫ్లోర్లకి ఎందుకు ఎలివేటర్ పట్టుకుంటున్నావు నువ్వు, you know steps తీసుకో అని చెప్పి, స్టేర్ కేస్ తీసుకో అని చెప్పి చెప్తారు. అవన్నీ అలవాటు చేసుకోవచ్చు కదండి. అవన్నీ అలవాటు చేసుకోం. మందు తాగరా సోదరా అంటే అదేదో వీరుడు యుద్ధం చేసినట్టు, మునీశ్వరుడు యజ్ఞం చేసినట్టు దీపాలు పెట్టిన పాపం పీపాలు పీపాలు తాగుతూనే ఉంటారు. మన వాళ్ళు ఎట్లా తాగుతారో తెలుసా అండి? అసలు బాటిల్స్ బాటిల్స్ అంత తాగకూడదురా నాయన అని చెప్తే అది పరిస్థితి. సరే, ముందు దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి చూద్దామండి. ఫస్ట్ మీ రిలేషన్షిప్ ఇంపాక్ట్ అయిపోతుందండి. బ్యాచులర్గా ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినా ఎవడో పట్టించుకోడు. బట్ పెళ్ళై పిల్లలు, భార్య పిల్లలు అనుకున్నాక నీకంటూ ఒక ఒక గోల్ వచ్చిన తర్వాత, సమాజంలో ఒక స్థానం వచ్చిన తర్వాత నీకు మందు అనే అలవాటు గట్టిగా ఏడిపిస్తూ ఉన్నట్లయితే గనక, ఏదైనా కానీ ఏదైనా అతిగా ఉన్నట్లయితే గనక ఇది ఈ దేనికన్నా దారి దారి తీయచ్చండి. లిమిట్లో ఉంటే పర్లేదండి, కానీ ఆ లిమిట్ ఏంటి అనేది వందకి తొంభై శాతం మందికి తెలియదు, ఎక్కడ ఆపాలని తెలీదు. చాలా చోట్ల ఇప్పుడు ఒక ఆయనటండి చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు, ఆయన ఎప్పుడో కానీ డ్రింక్ చేయరు, కానీ చేస్తే మాత్రం అదుపులో ఉండరు. సో ఇట్లాగే గెట్ గెట్ టుగెదర్ ఏదో ఫంక్షన్ జరుగుతుంది వాళ్ళది, అండ్ then ఆయన అక్కడ డ్రింక్ చేశారు, నానా రచ్చ చేశారు, కొంచెం డీప్గా వెళ్ళి వాళ్ళ పర్సనల్ విషయాలు గట్టిగా మాట్లాడి అక్కడ హడావుడి హడావుడి చేసి వాళ్ళ ఇన్లాస్ని ఎవరినో దూషించడం ఏదో జరిగిందండి. ఆ ఒక్క ఇన్సిడెంట్ వాళ్ళిద్దరు విడిపోవడానికి కారణమైందండి. నిజంగా దారుణమైన విషయం. చాలా పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి ఆ మత్తులో మాట మాట పెరిగి గొడవలు అయిపోతున్నాయండి. ఇప్పుడు ముఖ్యంగా పిల్లలు ఉన్నట్లయితే కనుకండి, వాళ్ళ ముందు మీరు ఎక్కువగా డ్రింక్ చేసినా కానీ, చేసిన తర్వాత మీ ప్రవర్తనలో తేడా ఉన్నా సరే, మీ మీద గౌరవం, మీ మీద ప్రేమ రెండూ పోయే అవకాశం ఉందండి. పైగా బోనస్గా వాళ్ళకి ఎక్కడో లోపల కరెక్టే, మా నాన్నే చేశాడు కదా నేను చేస్తే తప్పేంటని భావన మొదలవుతుంది. సో చాలా అర్లీగానే అలవాటు చేసుకుంటారు ఇవన్నీ. సి బాగా డబ్బులున్న వాళ్ళ పిల్లలైతే పర్లేదండి, ఓకే. సో వాడు తాగుతాడు, ఇంకేదో చేస్తాడు, ఎవరినో గుద్దుతాడు దారిలో కారేసుకుని, వాడు డ్రైవర్ని బతిమాలి రెండు లక్షలు ఎంతో ఇచ్చి బేరం సెట్ చేసుకుని ఈడి బదులు అని పంపిస్తాడు. మీ నాన్న ఆయనే గుమస్తా, నువ్వేమో చిన్న ఉద్యోగుడివి, ఉద్యోగం చేసుకుంటున్నావు నువ్వు, నీకు వేరే దారి లేదు జీతం తప్ప. అందుకు మీ పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలే దిక్కుమాలిన సమాజం. ఓకే, గౌరవం పోగొట్టుకోవడం ఒక క్షణం అండి, మీ పిల్లల ముందైనా సమాజంలో అయినా కానీ. కానీ సంపాదించాలంటే సంవత్సరాలు పడుతుందండి. ఏ ఇది కాకుండా మీ ఆర్థిక పరిస్థితి పైన దెబ్బ కొట్టేస్తుంది. కూలి పని చేసే వాళ్ళ దగ్గర నుండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు రోజుకి రెండు వందల నుండి ఐదు వందల వరకు ఈ సిగరెట్ల పైన మందుకి వాడుతున్నారని ఒక అంచనా. అంటే సంవత్సరానికి సగటున డెబ్బై నుంచి డెబ్బై వేల నుండి లక్ష యాభై వేల వరకు ఖర్చు పెడుతున్నారంట. తక్కువ యావరేజ్ వాల్యూ ఇది, ఇది రేంజ్ అనమాట ఇది. ఒక పాప బాబుకో ఫీజు అయిపోతుంది కదా అది. ఇక అది డైరెక్ట్గా పడే ఇంపాక్ట్ అండి. డైరెక్ట్గా మీ హెల్త్కి ఏదన్నా అయిందంటే ఇంకా ఖర్చులకి గోవిందా గోవిందా. సోషల్ ఇంపాక్ట్ అండి. చాలామంది చెప్తుంటారు, మామ ఇదంతా కామన్ మామ, ఇవాళ రేపు సినిమాల్లో చూడండి ఎలా చూపించేస్తుంటారు, సినిమాల్లో ఇలా మందు కొట్టడం కామన్ అని చెప్పి చూపించడం చాలా ఘోరమైన విషయం అండి. ఒక ఒక అబ్బాయి అమ్మాయి కలిసి కూర్చుని మందు కొట్టడం, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే చెప్పక్కర్లేదు, మామ పార్టీ మామ అనగానే మందు కొట్టడమే.
అరే ఓకే, ఎలా ఉన్నారు ఏంటి, ఓకే బయట ఎలా ఉన్నారు చూపించడానికి ట్రై చేస్తున్నారు కరెక్టే. ఆ డైరెక్టర్ పిల్లలు వాళ్ళు తాగేసి ఒక డైరెక్టర్ కొడుకో కూతురో బాగా తాగి ఆ ఎవడరా డైరెక్టర్ లవ్ ఫోర్ట్ సినిమా తీసాడని బూతులు తిడుతుంటే ఆ డైరెక్టర్ వినాలని కోరిక నాకు. మొన్న ఒక సినిమా చూసా, వాళ్ళు ఇంటర్మీడియట్ చదువుతున్నట్టు చూపించారండి పిల్లలు. ఇంటర్మీడియట్ చదువుతున్నట్టు చూపిస్తే దాదాపు ఎనిమిది సీన్లు ఉన్నాయి డ్రింక్ చేస్తున్నట్టు వాళ్ళు, ఎనిమిది సీన్లు సినిమా మొత్తంలో. అరే నీకేమన్నా పిచ్చా, నువ్వు తాగుబోతోడువా, ఏంది ఆ సినిమా తీయటం? ఇప్పుడు నేను చెప్తా అండి, మన సమాజంలో ఇవాళకి తాగడం అలవాటే ఓకే అనుకున్నా సరే, బయట లిక్కర్ మాటలు అది వచ్చేసినా సరే, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరన్నా ఎప్పుడన్నా వెళ్ళి కొనుక్కోవచ్చు ఫ్రీగా సూపర్ మార్కెట్కి వెళ్ళి అన్నా సరే, ఇప్పటికి కూడా అదేదో తప్పనే భావన ఉంది, ఉందా లేదా? మన కల్చర్లో భాగం అయిపోయిందండి ఇది అనుకుందాం పోనీ. ఇప్పుడు మీ అబ్బాయికో అమ్మాయికో పెళ్లి సంబంధం చూస్తున్నారండి. అవతల పక్కన అబ్బాయి లేక అమ్మాయి తండ్రి విపరీతమైన తాగుబోతని తెలిసింది. రాత్రి సాయంత్రం అయితే తాగొచ్చి ఇంటి దగ్గర గొడవ పడతాడు, గట్టి గట్టిగా అరుస్తాడు. ఆ ఏముందిలే అని చెప్పి పెళ్లి చేస్తారు మీరు? ఆలోచిస్తారుగా ఒకటికి పది సార్లు టక్కని చెప్పాలి. లేదు ఖచ్చితంగా అండి, చాలామంది వద్దురా బాబు ఆ గొడవ మనకెందుకంటారు, కొంతమంది వంద ఆలోచిస్తారు. ఓకే పోనీ మీ అక్కగారికో మీ చెల్లెలు గారికో పెళ్ళయిందండి, కొత్తగా పెళ్ళైంది వాళ్ళకి, ఇలా కొత్తగా పెళ్ళైన జంట మీ బావ వాళ్ళ ఫ్యామిలీతో సహా మీ ఇంటికి వచ్చారు. మీరు ఎక్కడో బయట ఫ్రెండ్స్తో సిట్టింగ్లో ఉన్నారు, ఫుల్గా తాగున్నారు, అప్పటికే ఇంటికి రమ్మంటున్నారు అన్నారు. మీరు వెళ్తారా అదే వాటంతో? అంత ధైర్యం ఉందా మీకు వాళ్ళ మధ్యకి వెళ్ళగలిగే ధైర్యం? ఎందుకు లేదు? Because culturally not acceptable. Okay, కొన్ని ప్రాంతాల్లో మందు కొట్టడం మా సాంప్ర సాంప్రదాయం అని పిల్లల మీద రుద్దేస్తున్నారండి. అరే ఒకప్పుడు తాటి కళ్ళు అని చెప్పి ఈత కళ్ళని తాగి చచ్చేవారు, బ్రాందీలు విస్కీలు కాదు. ఆ పిల్లల మీద రుద్దేసి వాళ్ళని నాశనం చేసేస్తున్నారండి. ఇక ముఖ్యమైందండి, అతి ముఖ్యమైనది మీ హెల్త్ ప్రొఫైల్. ఓకే, చాలామంది చెప్తుంటారు, ఇద్దరిని పోలుస్తారు. ఎలా పోలుస్తారంటే అండి, అరే అటు చూడరా, కనీసం కాఫీ టీలు కూడా ఎప్పుడూ అతిగా తాగలేదు, అరవై ఏళ్ళు వచ్చేసరికి యాభై ఆరు ఏళ్ళు యాభై ఏడు ఏళ్ళు వచ్చేసరికి చచ్చిపోయాడు. ఈడేమో నలభై ఏళ్ళ నుంచి మందు కొడుతున్నాడు, ఈడికి కనీసం ఏమీ కాలేదు, జలుబు కూడా రాదు, ఏదోకి దుక్కలా ఉన్నాడు అని చెప్పేసి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయండి. కారణాలు రకరకాలు ఉంటాయి, కానీ పర్సంటేజ్ ఎంత ఉంది అది చూడండి. విపరీతంగా మందు తాగేవాడు, ప్రతిరోజు మందు కొట్టేవాడు, అంటే వాడికి ఒక లిమిట్ లేకుండా మందు కొట్టేవాడు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు, కొంతమంది కొంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ they they take wine ఒక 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 హాఫ్ గ్లాస్. ఓకే, మీకు అది ఎలా చెప్పాలి, ఎంత ఎంఎల్లో దానికి ఒక లిమిట్ ఉంటుంది. డాక్టర్ సజెషన్ తీసుకుని మరీ తాగుతారు వాళ్ళు. వాళ్ళని చూసి నువ్వు నువ్వు తగలెట్టుకుంటే ఎట్లారా బాబు? ఓకే, సో ఇప్పుడు అనారోగ్యం పాలైపోతే ఏం జరుగుతుందో మనం చెప్పాల్సిన అవసరం లేదండి. ఓకే, ఇప్పుడు ఎవరన్నా కానీ మీ తర్వాత మీ భార్య, పిల్లలు, వాళ్ళ పోషణ, మీ పిల్లల చదువులు, వాటి నిమిత్తం నెల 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 ఎంతో కొంత ఆదాయం వచ్చే మార్గం ఏర్పాటు చేసి ఓ ఇల్లు ఇంకోటి ఏదో కొనేసి అద్దెకిచ్చి దాని నుంచి అద్దె డబ్బులు వస్తూనో ఇంకెక్కడి నుంచైనా డబ్బులు వస్తూనో, తర్వాత వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కనీసం ఒక ఐదేళ్ల పాటు మెడికల్ ఇన్సూరెన్స్ కవర్ చేసేసి అన్నీ జాగ్రత్తగా చేసేసి అప్పుడు మీరు టపామని బకెట్ తన్నేసినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ అలా చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
అలా ఇంటి పెద్ద పోతే, ఆ ఇంట్లో సంపాదించేవాడు పోతే ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా అసలు? అనిపించిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి తెలుస్తుంది. పాపం ఇంట్లో పెద్ద కొడుకు కూతురు ఉంటే ఆ భారం మొత్తం వాళ్ళ భుజాల మీద పడుతుంది, చచ్చినట్టు మోస్తారు వాళ్ళు. ఇక లేకపోతే ఆ భార్య ఆవిడే మొయ్యాలి. అది వాళ్ళ ఆశలు, వాళ్ళ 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 కన్న కలలు, వాళ్ళ ప్లానింగ్స్, వాళ్ళ జీవన విధానం మొత్తం కొలాప్స్ అయిపోతాయండి. చ చాలామంది ఎలా అయిపోయిన జీవితాలు మన చుట్టూ బోలెడు మంది ఉంటారండి. ఇప్పుడు నిజంగా ఇలాంటి ఇప్పుడు అలవాట్ల వల్ల, ఓకే మీకు ఎలాగో వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఒక ఆయన ఇట్లాగే ఎంత అన్న ఎంత చెప్పినా వినేవాడు కాదు. He like ఆయన ఆఫీస్లో ఒక ఆఫీస్లో టీమ్ మీటింగ్ అయింది. టీమ్ మీటింగ్ అయిన తర్వాత బయటకు వచ్చారు. వాళ్ళు టీం వాళ్ళు వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. లంచ్ టైం అయింది. నేనేంటి ఇంత బిజీగా ఉన్నాడని చెప్పి డోర్ నాక్ చేస్తే ఓపెన్ చేయట్లా. వెళ్ళి చూస్తే ఆయన హార్ట్ స్ట్రోక్, చనిపోయాడు. ఆయన రూమ్లో, మీటింగ్ రూమ్లో కూర్చొని చనిపోయాడు ఆయన. రీజన్ ఏంటో తెలియదు మనకి, బట్ ఆయన బాగా డ్రింక్ చేస్తాడని తెలుసు. అది చేస్తే వస్తుందా, దానివల్లే వస్తుందా, దానివల్ల కాదు, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు రాత్రి పదకొండు అవుతుందండి, ఒక పెగ్గు తీసుకుంటాడు వాడు, రెండు పెగ్గులు తీసుకుంటాడు, అక్కడతో ఆపరు. మంచింగ్ పేరు చెప్పి దాంట్లో ఏదో తింటారు, ఏ ఫ్రైయో తింటారు. నీ బాడీ ఏం చెప్తుంది? అది అలర్ట్స్ ఇస్తుంది, వార్నింగ్ ఇస్తుంది, మధ్యలో ఎర్రర్ మెసేజ్లు కూడా ఇస్తుంది నీకు. ఆపరరే ఆపరరే, నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను రా, నేను క్లెన్స్ చేయలేకపోతున్నాను రా, నీ బాడీని ఆపరా బాబు, ఇంకా తినకరా అని చెప్పి వినరు. మత్తు ఎక్కువైపోద్ది, వినరాళ్ళు. సో అది ట్రై చేసి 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 ఆగిపోద్ది ఎప్పుడో. అది మాత్రం ఏం చేస్తుంది? సి అలా చచ్చిపోతే పర్లేదండి, అంటే అలా ప్రాణం పోతే పర్లేదు. మంచానికి అతుక్కున్నారనుకో ఏదన్నా అయ్యి, ఇక అతని పరిస్థితి మరీ దారుణం అండి. ఒక ఫ్యామిలీలో అండి ఆయన పరిస్థితి బాగలేదండి. మెడికల్ ట్రీట్మెంట్ గురించి చెప్పారు, కానీ దాని ప్రకారం ఓ నలభై లక్షలు ఖర్చు అవుతుంది. ఆయన బాధ ఏంటంటే ఆయన సంపాదించిందంతా ఖర్చు పెట్టారు, దాచిపెట్టిందంతా పిల్లల కోసం ఖర్చు పెట్టారు. ఇంత ఖర్చు పెట్టినా తర్వాత ఎన్నాళ్ళు ఉంటాడో, పని చేయగలుగుతాడో లేదో తెలియదు. అందుకని ఇంటి దగ్గర చెప్పడం మానేశాడు ఆ విషయం. ఇలా ట్రీట్మెంట్ తీసుకోవాలని, తనకు అనారోగ్యంగా ఉంది, ట్రీట్మెంట్ తీసుకోవాలి, నలభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందన్న విషయం చెప్పలేదు. బాగా సీరియస్ అయిపోయిన తర్వాత తెలిసింది. తర్వాత ఆయన చనిపోయాడు అనుకోండి. బడియా అంత దూరం వచ్చేస్తే అండి, ఇప్పుడు అసలు ఏ అలవాట్లు లేని వాళ్ళు కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా లేని అలవాట్లు చేసుకుంటున్నారండి. మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టు అవుతుంది. మీ చేతులతో మీ భవిష్యత్తు గీతలను అల్లకల్లోలం చేసుకుంటున్నారు. దాని జోలికి వెళ్ళొద్దండి. ఇప్పుడు రెండు కేసులు చెప్తాం మీకు. ఓకే, మొదటి దాంట్లో ఒక భర్త ఆయన పెళ్లికి ముందని ఏం చెప్పారంటే, ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిపి నేను సరదాగా తాగుతూ ఉంటానని చెప్పి చెప్పాడు. ఈవిడేమనుకుంది, కామన్ కదా ఇవాళ ఎవరన్నా తాగుతున్నారని చెప్పి. వీళ్ళు పెళ్ళై సిటీలో కాపురం పెట్టిన తర్వాత ఒక వర్కింగ్ డే రోజున నైట్ బాగా తాగి ఇంటికి వచ్చాడు ఆయన. అంటే తాగడం అంటే ఏదో అనుకున్నాను, ఇంతలానా, ఇంత మత్తులో ఉంటాడా అని చెప్పి బాగా మర్నాడు కోప్పడింది ఆమె. ఆ తర్వాత ఓ రెండు వారాల తర్వాత ఆయన ఒకరోజు డైరెక్ట్గా ఇంటికే తెచ్చుకున్నాడు, నేను ఇంటి దగ్గర తాగుతానని చెప్పి. సరే బయట తాగే బదులు ఇంటిలో తాగవే బాబు, బయట తాగి నువ్వు ఎక్కడన్నా పడితే అదో టెన్షన్ అని చెప్పి ఊరుకున్నాడు.
నైట్ కొంచెం ఎక్కువయ్యి ఆయన గట్టి గట్టిగా అరుస్తూ కేకలేస్తుంటే పక్క ఫ్లాట్ వాళ్ళు వస్తారేమో అని చెప్పి టీవీ సౌండ్ బాగా పెంచి ఏదో మొత్తానికి మేనేజ్ చేసింది ఆవిడ. అర్ధరాత్రి దాటిన తర్వాత హాల్ మధ్యలో ఆయన వామిట్ చేసుకున్నాడు. తప్పదు కదా ఆవిడకి, చచ్చి చెడి క్లీన్ చేసింది. ఆయన పని అయ్యేసరికి రెండు అయింది. ఆ మర్నాడు స్పృహలోకి వచ్చాక ఆవిడని సారీ సారీ ఇంకోసారి ఇలా జరగదని చెప్పి అప్పటి నుండి ప్రతి రెండు వారాలకి ఇదే పరిస్థితి. రెండు వారాలు కాస్త వారం అయింది. ఎవ్రీ వీకెండ్ ఇదే పరిస్థితి. సో వాళ్ళకి ఒక పాప పుట్టింది. ఆ పాప పుట్టిన కొన్నాళ్ళ వరకు పర్లేదు, మళ్ళీ మొదలైంది. కొన్నిసార్లు అయితే రాత్రులు తాగి బండి నడిపి వేరే వాళ్ళతో గొడవలట. ఒకసారి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది ఈ అమ్మాయికి, బాబు మీ ఆయన ఇక్కడ గొడవ పెట్టుకున్నాడు, అతను మేము అరెస్ట్ చేసాము, స్టేషన్లో ఉన్నాడు, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి. చేతిలో చంటి పిల్ల, పైగా అర్ధరాత్రి, ఎలా వెళ్తుంది ఆవిడ పోలీస్ స్టేషన్కి? ఊళ్ళో వాళ్ళ పెద్దనాన్నగారు అబ్బాయి ఎవరు ఉంటే అతనికి ఫోన్ చేసి అన్నయ్య కొంచెం ఇలా అయింది, కొంచెం హెల్ప్ చేయమని అడిగితే ఆయన వెళ్ళి తీసుకొచ్చాడు. ఆ తర్వాత మందు మత్తులో ఒకరోజు బాగా ఆర్గ్యుమెంట్ అయ్యి గొడవ పడి ఆ గొడవలో మాట మాట పెరిగి ఈవిడిని లాగిపెట్టి కొట్టాడు, ఈవిడ కూడా లాగిపెట్టి వాడు కొట్టింది. ఆ తర్వాత వాళ్ళ గొడవలు పెరిగి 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 విడిపోయారు. అని ఎంత దారుణం అండి అసలు. దేనికోసం దేన్ని వదిలేసుకుంటున్నారు, అది చాలా విచిత్రమైన విషయం. సరే ఇంకొకటి చెప్తా, ఇది భలే ఉంటుంది. ఇప్పుడు పల్లెటూర్ల గురించి సినిమాలో చాలా వింటుంటాం మనం, చాలా గొప్పగా చూపిస్తూ ఉంటారు. ఊరు పల్లెటూరు అని చెప్పి, ఇప్పుడే తెల్లారిందే ఎలా అని చెప్పి ఓ పాటలు పాడేసి విచిత్రంగా చూపిస్తూ ఉంటారు కదండి. అలా పల్లెటూర్ల పట్ల పట్ల టెంప్ట్ అయిపోయి పచ్చని పొలాలు, అందమైన ఇళ్ళు, మంచి గాలి అనుకుని కుర్రాడు పెళ్లి సంబంధం వస్తే కళ్ళు మూసుకుని ఒప్పేసుకుని చేసేసుకున్నాడు, అమ్మాయి బాగుందని చెప్పి. పెళ్ళయిందండి, కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. మొదటి పండగ అత్తగారింటికి వెళ్ళారు. ఆ రోజు సాయంత్రం అబ్బాయి వాళ్ళ బావమరిది, బావ మీది ఏ బ్రాండ్ అని అడిగాడు. వాళ్ళు పొద్దున్నుంచి వాళ్ళ హడావుడి చూసి ఆ కోళ్ళు కోయడం ఇవన్నీ చూసి మనకు అర్థమైంది, ఓ ఓకే వాళ్ళ సిట్టింగ్ వేస్తారు వీళ్ళు, అలవాటు ఉన్నట్టుందని చెప్పి, బాబు నాకు అలవాటు లేదు బాబు, నేను తాగను అంటే అతనే బలవంత పెట్టి, లేదు ట్రై చేద్దరు కానీ కొత్త అల్లుడు కదా, మా ఇంటికి వచ్చినప్పుడు ట్రై చేయకపోతే ఎట్లా అంటే, ఈయన బాబు రే నాకు అలవాటు లేదురా బాబు, నా వల్ల కాదు, నువ్వు పని చేయి, ఏదైనా సాఫ్ట్ డ్రింకులు పట్టరావు రెండు మూడు, మీతో కంపెనీ ఇస్తా అని చెప్పాడు. రాత్రి అయింది, సిట్టింగ్ చేశారు, స్టార్ట్ చేశారండి. ఈ అబ్బాయి ఏమో కొత్త అల్లుడు, వాళ్ళ మామగారు బావమరిది కూర్చుని మొదలుపెట్టారు. మీరు తాగకుండా అల్లుడు గారు, మేము తాగితే మాకు ఇబ్బందిగా ఉంది, ఏదో అలా ఉంది మాకని చెప్పి పెట్టారు. ఆవిడకి వాళ్ళు వాళ్ళు తింటున్న టైంలో వాళ్ళ అత్తగారు మంచి కోడి ఏదో వండి పెట్టి మంచం కోసం తీసుకొచ్చి ఆవిడ కూడా జాయిన్ అయింది. ఆవిడ లాగేస్తుంది. ఈయన ఏం ఈ అల్లుడు గారు ఏం జరుగుతుందో రియలైజ్ అయ్యే లోపు అప్పటికే రెండు గ్లాసులు లాగేసింది ఆవిడ. మనవాడు అలా నోరు నోరు తెరిచి చూస్తుండిపోయేసరికి అప్పుడు వాళ్ళు చెప్పారు ఏంటంటే, బాబు నీ ముందు సిగ్గుపడుతుంది, మా అమ్మాయికి కూడా అలవాటే అని చెప్పారు. వాళ్ళు ఏమన్నారు, అమ్మ పర్లేదు అల్లుడు ఏమనుకోడు, ఇలా రా అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుని ఆవిడకో గ్లాస్ పెట్టారు. ఆవిడ సిగ్గుపడుతూనే మెల్లిగా ఒక గ్లాసు మెల్లిమెల్లిగా ఒక్కొక్క సిప్పు చేసింది. ఫస్ట్ గ్లాసు, సెకండ్ గ్లాస్ నుంచి సిగ్గు కూడా లేదు, పోయింది. వీడికి మైండ్ బ్లాక్ అయిపోయి ఇదేంటిది అనుకుని అలా చూస్తూ కూర్చున్నాడు. ఏం చేయగలడు మరి? అక్కడతో అయిపోతే చాలా బాగుండేదండి కదా, కానీ అక్కడతో ముగియలేదు అది. ఆ తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు ఫుల్గా మందు కొట్టేసి మంచింకి అల్లుండి అంజేసుకున్నారు. అంటే భార్య, అత్త, మామ, బావమరిది శుభ్రం తాగేసి అస్సలు నువ్వు మగాడివేనారా, ఓ పెగ్గు కూడా తాగలేవు అని ఆవిడ అంటది భార్య, వీడు మొహానికి సిగ్గు ఒకటి, మళ్ళీ సిగ్గుపడతాడు అన్నయ్య అంటది. ఓరి నాయనో, బామ్మర్దేమో నువ్వు పెద్ద రాముడు విని మేమందరం ఏమో చెడిపోయిన వాళ్ళలాగా మందు తాగవా నువ్వు, ఎద వేషాలు వేస్తున్నావా, మీ ఫ్రెండ్స్తో కలిపి తాగవేంటని చెప్పి తెల్లార్లు ర్యాగింగ్ చేశారంటున్నది. వాళ్ళ జోక్స్, వెటకారాలు, మధ్యలో వీలైతే నాటు పదాలు తాలింపు విపరీతంగా ఏడిపించారండి. ఓకే, పోనీ బయటికి వెళ్దామంటే లేచి నాలుగు పీకుతారేమో అని భయం. ఓకే, సో మన్ మర్నాడు పొద్దున్న బాగా హ్యాంగ్ ఓవర్లో లేచారు. లేచిన తర్వాత అల్లుడిని బ్రతిమాలదాం అంటే అప్పటికి వెళ్ళిపోయాడు అతను, బయలుదేరి హైదరాబాద్ వచ్చాడు అతను. ఈ అమ్మ గొడవ కానీ పండగ ఉంటే తర్వాత చూసుకోవచ్చులే, నాకు ఇంత అవమానం చేస్తారని చెప్పి. సో తర్వాత అది కంటిన్యూ అయిపోయిందండి. హైదరాబాద్లో ఉన్నాక ఫ్రైడేనో లేకపోతే వీకెండ్ వస్తే వాళ్ళ ఆవిడ తినేసేదట, నాకు మందు కావాలి అని చెప్పి. ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్న హైదరాబాద్ వచ్చి రచ్చ రచ్చ చేసి ఆ హౌస్ ఓనరు కంప్లైంట్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చి ఏంటి మీ ఇంట్లో కావాలని చెప్పి తెగ తాగేస్తున్నారండి మందు. సో తర్వాత అండి వాళ్ళు విడిపోయారండి. తర్వాత పెద్ద గొడవ అయింది, వాళ్ళు విడిపోయారు, settlement చేసుకున్నారు. ఎంతకి? పద్దెనిమిది లక్షలకు settlement చేసుకున్నారు. వాళ్ళు నలుగురు కలిపి నాలుగు సిట్టింగ్లు వేస్తే అయ్యే పోతాయి, పద్దెనిమిది లక్షలు ఏ మూలకి వస్తాయి. విడిపోయారండి, అది వేరే విషయం. బట్ చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు, ఇట్లా కూడా ఉంటారా అని చెప్పి. అదేంటి విషయం, అలా అలా ఉన్నారు బయట. అంటే మందు తాగే వాళ్ళందరూ తప్పు చేసినట్ట, ఎందుకు పనికిరా? నేను ఆ మాట చెప్పలేదండి. మందు తాగే విషయంలో, ఈ సిగరెట్ తాగే విషయంలో అది పాపం అలవాటు. అది కొంతమందికి ఫ్రెండ్స్ వల్ల, ఎక్కువ ఫ్రెండ్స్ వల్లేనండి. మామ ఏంటి మామ, ఇప్పుడు మాకు కూడా చెప్పారండి. ఓకే, మమ్మల్ని కూడా మేము నేను నేను చదివింది ఆంధ్ర యూనివర్సిటీలో, and you can imagine university హాస్టల్లో ఎలా ఉంటుందో, ఏ రేంజ్లో ఉంటుందో. అండ్ then మీ మేము బేరీజ్ వేసుకునేవాళ్ళం. ఓకే, నేను మందు తాగను, నేను ఉత్తముణ్ణి ఈ టైప్లో కాదు, నాకు పడదరా అని చెప్పాం. నాతో పాటు ఒక ఆరుగురు ఉన్నారు ఇలాంటి బ్యాచ్. అరే బాబు మాకు పడదరా బాబు, వామిటింగ్స్ అవుతాయి, వికారాలు వస్తాయి, మా వల్ల కాదని చెప్పి. So all we thought is like మీరు మందు తాగుతున్నాడు, మేము ఈ లోపల సినిమా చూసి వచ్చేస్తాం. This is how మేము తప్పించుకున్నాం దాని నుండి. తప్ప ఒప్ప అని కాదండి, ప్రమాదమా కాదా అదొకటే ఆలోచించుకోండి. ఏదైనా సరే అతి చేస్తే ప్రమాదమేనండి. ఓకే, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారా? చాలా ఎక్కువ శాతం చూశాను నేను, ఒక ఒక పెగ్తో ఆర్ ఒక గ్లాస్తో ఆగరు వాళ్ళు, చాలా తాగుతున్నారు. అండ్ తాగేదానికంటే కూడా దాంతో తినేది ఉంది కదా, దానివల్ల చాలా ప్రమాదం.
రైట్. బ్రతికినన్నాళ్ళు ప్రశాంతంగా బ్రతకాలి. చాలామంది చెప్పే ఫామ్ ఫార్ములా ఇది. చాలా తెలివిగా మాట్లాడుతున్నాం అనుకుంటారు. సార్ నచ్చింది తినాలి సార్, నచ్చినట్టు ఉండాలి, బ్రతికినన్నాళ్ళు హ్యాపీగా బ్రతకాలి. కరెక్టే, నీ పద్ధతి ప్రకారమే చూద్దాం. బ్రతికినన్నాళ్ళు హ్యాపీగా బ్రతకాలి. నువ్వు మూలన పడితే ఎవడో సేవలు చేయలేడు నీకు. కుక్క కంటే హీనంగా ఉంటుంది జీవితం. అది చెప్తుంటా. పోతే అట్లా లటక్కన పోవాలి. అలా ఎంతమందికి అవుతుందో తెలియదు మనకి. ఓకే, ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి ఎక్కడన్నా పార్టీలో తాగేవాళ్ళు, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళ కంట్రోల్ ఉన్న వాళ్ళతో సమస్య లేదండి. ఎటొచ్చి ఇలాంటి లిమిట్ లేని వాళ్ళతో. ఓకేనా? కాబట్టి దాని జోలికి వెళ్లకుండా ఉంటే ఉత్తమం అండి. వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి. జీవితాలు నాశనం చేస్తోంది, ఎస్పెషల్లీ పిల్లలు ఉన్న వాళ్ళండి. దాని జోలికి వెళ్ళొద్దు దయచేసి. కల్చర్ పేరు చెప్పి అసలు వెళ్ళొద్దు. ఏ కల్చర్లోని అసలు మనది కాదు మద్యపానం, ధూమపానం, మద్యపానం, మాదక ద్రవ్యాలు మనది కాదు. అది ఇంపోర్టెడ్ పాయింట్. అది మన వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుని దాన్ని అతి చేస్తున్నారు అంతే. ఇంకో మంచి విషయంతో ఇంకో వాయిదాలు కలుద్దామండి. అంతవరకు ధన్యవాదాలు.